Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో వచ్చి మా ఇండోర్ ప్లాంట్స్ టూర్ వీడియో అండి. వీడియోకి వెళ్ళేదానికి ముందు ఫస్ట్ మీ అందరికీ చాలా thanks. మేము పెట్టే వీడియోస్ని మా ఛానల్లో చాలామంది చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అప్పుడే మేము చేసే ఎఫర్ట్ మీకు వచ్చి రీచ్ అవుతుంది. సరే, ఈరోజు మన indoor plants video tour start చేద్దామా? రండి. ఇది వచ్చి మా లివింగ్ రూమ్లో ఉండే ప్లాంట్స్ అండి. ఫస్ట్ ఈ ప్లాంట్ గురించి చెప్తాను. ఇది వచ్చి రబ్బర్ ట్రీ అండి. ఇది మనం ఇండోర్లో అన్నా పెట్టుకోవచ్చు, అవుట్డోర్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ దీనికి ఎక్కువ సన్షైన్ అవసరం లేదు, ఒక లిమిటెడ్ సన్షైన్ ఉంటే సరిపోతుంది. సో దానికనేసి మేము ఇండోర్లో పెంచుతున్నాము. ఇది మేము ఈ ఇంటికి మూవ్ అయినప్పుడు వన్ ఆఫ్ the friends వచ్చి మాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు ఈ ప్లాంట్. సో ఇది చూసారంటే బాగా ఆల్మోస్ట్ ఒక 5 ఫీట్ హైట్ వచ్చింది, ఇంకా కూడా బాగా హైట్ వస్తుంది అనేసి చెప్పారు. సో ఇండోర్లో బాగా గ్రీనిష్గా బాగా పెరుగుతుంది ఇది. నెక్స్ట్ ఈ ప్లాంట్ చూడండి. దీని పేరు వచ్చి స్విస్ చీజ్ ప్లాంట్ అండి. ఇప్పుడు దీనిలో చూసారనుకోండి, స్టార్టింగ్లో లీవ్స్ కొంచెం గ్రో అయ్యేటప్పుడు ఎర్లీ స్టేజ్లో మీకు ఇలాగా ఏం గ్యాప్ లేకుండా ఫుల్గా ఉంటుంది. కొంచెం పెరిగాక ఇలాగా గ్యాప్స్ వచ్చి ఇలా డిజైన్ ఇది ఒక ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇది బాగా ఈ లీఫ్ బాగా పెరిగిందనుకోండి, ఇది చూడండి ఇలా ఇట్లా మీకు ఈ లీవ్స్ కట్ అయినట్టుగా ఇట్లాంటి ఒక ప్యాటర్న్లో వస్తుంది. సో సేమ్ స్విస్ చీజ్ ప్లాంట్లోనే డిఫరెంట్ స్టైల్ ఆఫ్ లీవ్స్ వస్తుంది. సో అది మీకు గ్రో అవునవునవును ఆ డిఫరెన్స్ అయితే మీకు కనబడుతుంది. ఇది ఒక నెక్స్ట్ ఇండోర్ ప్లాంట్ అండి. ఇది కూడా వన్ ఆఫ్ the friends మాకు గిఫ్ట్గా ఇచ్చారు. దీని ప్లాంట్ పేరు వచ్చి స్పైన్లెస్ యూకా ప్లాంట్. ఇది ఆల్మోస్ట్ 6 feet to 8 feet దాకా పెరుగుతుంది. ఇది కూడా అవుట్డోర్లోనూ పెంచుకోవచ్చు, ఇండోర్లోనూ ఉంచవచ్చు. దీనికి కూడా సన్లైట్ ఎక్కువ అవసరం లేదు, ఒక మీడియం సన్లైట్ ఉంటే చాలు. సో దానికనేసి మేము ఇండోర్లోనే బాగా కొంచెం ఇది ఎవర్ గ్రీన్ పెరెనియల్ ప్లాంట్ కాబట్టి ఇండోర్లోనే పెంచుతామనేసి ఇండోర్లో పెట్టున్నాము. సో దీని పేరు వచ్చి స్పైన్లెస్ యూకా. ఇటు సైడ్ చూసినట్లయితే మేము కొన్ని ఆర్టిఫిషియల్ అండ్ న్యాచురల్ ప్లాంట్స్ మిక్స్గా పెట్టున్నామండి. ఇది ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్. ఇది వచ్చి పీస్ లిల్లీ, ఇది న్యాచురల్ ప్లాంటే. ఈ పీస్ లిల్లీ ప్లాంట్ చూసారనుకోండి, ఒక 1 ఫీట్ అట్లా హైట్ వచ్చినప్పుడు మీకు దీంట్లో వైట్ ఫ్లవర్స్ వస్తుంది. ఫ్లవర్స్ విత్ ఒక స్టెమ్ లాగా వస్తుంది. చూసేదానికి చాలా బాగుంటుంది.
సో దీని పేరు పీస్ లిల్లీ. ఇది ఒక ఆర్టిఫిషియల్ ప్లాంటే. చూసేదానికి న్యాచురల్ సక్లెన్స్ ప్లాంట్ లాగా ఉంటుంది, కానీ ఇది ఒక ఆర్టిఫిషియల్. ఇది న్యాచురల్ ప్లాంట్. ఇది పీస్ లిల్లీ. సేమ్ it side చూపాను కదా, సేమ్ అదే variety peace lily, white flowers వస్తుంది. ఇది కూడా ఆర్టిఫిషియల్ ప్లాంట్ అండి. షోకి కొంచెం డిజైన్ బాగుంటుంది అనేసి ఈ రెండు సైడ్స్ చూసారనుకోండి, ఇట్లా ఈ హ్యాంగింగ్ స్టైల్లో పెడదామనేసి రెండు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ హ్యాంగింగ్ స్టైల్లో పెట్టినాము. సో ఈ కార్నర్స్లో ఈ ఫ్లవర్స్, ఇది కూడా ఆర్టిఫిషియలే, కానీ చూసేదానికి బాగుంటుంది. ఈ ఫ్లవర్స్ డిఫరెంట్ కలర్స్ కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది అనేసి మా లివింగ్ రూమ్లో ఇట్లాంటి ఒక సెటప్ పెట్టాము. సో ఇది ఆర్టిఫిషియల్ ప్లాంట్, ఇది మీకు తీసి చూపిస్తాను ఎట్లా ఉంటుంది. ఇది చూడండి, డిఫరెంట్ కలర్స్ చూడడానికి బాగా లివింగ్ రూమ్లో ప్లెజెంట్గా ఉంటుంది. ఇది చూసారనుకోండి, ఇది కూడా ఒక బంచ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే. ఇది మేము ఫ్లవర్స్ తనీగా కొన్నాము. ఇది ఒక బాస్కెట్ సపరేట్గా ఇంట్లో ఉంటే సో ఇది కొంచెం ఒక షో పీస్ లాగా ఉంటుంది అనేసి ఈ బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ని ఈ బాస్కెట్లో ఇలాగేసి కొంచెం డెకరేటివ్ ఐటమ్ లాగా పెట్టాము. సో ఇది ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ అండి. మా హాల్వేలో డెకరేషన్ కోసం ఇలా పెట్టున్నాము. ఇది హాల్వేలోనే ఇంకొక సైడ్, ఇది కూడా ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్.